శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తర్క వేదాంతాచార్య శ్రీ మద్దులపల్లి మాణిక్యశాస్త్రి గారు విజయవాడలో సర్వతంత్ర స్వతంత్ర కళాశాలలో తర్క వేదాంత శాస్త్ర పండితులుగా నియమించబడినారు. ఆ సందర్భంలో వేదాంత న్యాయ రక్షామణి, భాట్టదీపిక మీమాంస అనే రెండు సంస్కృత గ్రంథాలు వారికి కావలసి వచ్చాయి. ఆ గ్రంథాలు రెండింటినీ తమకు పంపవలసిందిగా విన్నవిస్తూ శాస్త్రి గారు కామకోటి పీఠాధిపతి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఉత్తరం వ్రాశారు. స్వామివారు ఆ రెండు గ్రంథాలను పోస్టు ద్వారా ఉచితంగా శ్రీ శాస్త్రి గారికి అందజేశారు. అప్పటికి శ్రీ పరమాచార్య స్వామి వారికి శాస్త్రి గారితో స్వయంగా ఏ విధమైన పరిచయమూ లేదు. కొంతకాలం గడిచింది. జగద్గురువులు కాళహస్తి మకాంలో ఉండగా శ్రీ మాణిక్యశాస్త్రి గారు స్వామి దర్శనానికై కాళహస్తి వెళ్ళి సభలో దూరంగా కూర్చున్నారు. పూర్వ పరిచయం లేనప్పటికీ మహాస్వామివారు మాణిక్యశాస్త్రి మాణిక్యశాస్త్రి అని సంబోధిస్తూ శాస్త్రి గారిని దగ్గరకు పిలిచి వారితో సంస్కృతంలో మాట్లాడి సన్మానించి పంపారు. మరొకప్పుడు దక్షిణాదిని గురువాయూరులో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు చాతుర్మాస్య దీక్షలో ఉండగా అక్కడ జరిగే శాస్త్ర సభలకు శ్రీ మాణిక్యశాస్త్రి గారు పరీక్షాధికారిగా ఆహ్వానించబడ్డారు. శ్రీ శాస్త్రి గారు వారి భార్యతో శిష్యులతో ప్రయాణమై వెళ్ళారు. ఆ సమయంలో అక్కడ సమ్మె కారణంగా బస్సుల రాకపోకలు నిలిచిపోయాయి. శాస్త్రి దంపతులకు వారి శిష్యులకు గమ్యస్థానం చేరే మార్గం కనిపించలేదు. స్నానానికి అనుష్ఠానాదులకు కూడా వసతి లేకపోయింది. అంతటా శ్రీ శాస్త్రి గారు మనస్సులో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని నిండు భక్తితో ప్రార్థించారు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక బస్సు వచ్చి శ్రీ శాస్త్రి గారి బృందం ఉన్న చోట ఆగింది. ఆ బస్సులో కొందరు పోలీసు వారు మాత్రం ఉన్నారు. బస్సు కాలడి వెళుతున్నదని, రాదలిచిన వారు బస్సులో రావచ్చునని చెప్పి శాస్త్రి గారి దంపతులను వారి శిష్యులను పోలీసులు బస్సులో ఎక్కించుకొని వారిని గురువాయూరులో దింపి వెళ్ళారు. మరొకమారు శ్రీ మాణిక్యశాస్త్రి గారు అనారోగ్యంతో బాధపడుతూ స్వామివారిని తరచూ స్మరించారు. శాస్త్రి గారికి స్వామి స్వప్నంలో దర్శనమిచ్చారు. స్వప్నంలో స్వామి ఆదేశించిన విధంగా శాస్త్రి గారు స్వామివారి పాద పంకజాలను తమ హృదయ పుండరీకమున అనుసంధానం చేయగా శ్రీ శాస్త్రి గారికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది. ఒకసారి గుంటూరు వాస్తవ్యులు వేదాంత శాస్త్ర పండితులు శ్రీ ఉప్పలూరి పున్నయ్య శాస్త్రి గారు శ్రీ స్వామివారిని సందర్శించి తమకు గల కొన్ని సందేహాలను వారిచే నివారణ చేయించుకొన ఉద్దేశించి రైలులో ప్రయాణం చేశారు.
మార్గమధ్యంలో నిద్రలో వారికి ఒక స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో శ్రీ శాస్త్రికి స్వామివారు దర్శనమిచ్చి వారి సందేహాలను స్వప్నంలోనే నివారణ చేశారు. అయినా శ్రీ శాస్త్రి గారు తన ప్రయాణం సాగించి మరునాడు స్వామిని సందర్శించి తన సందేహాలను స్వామికి వినిపించారు. నేను నిన్ననే కదా నీ సందేహాలకు సమాధానం చెప్పాను అని మహాస్వామి వారన్నారు. తీర్థమివ్వని కారణం. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు నెల్లూరులో మకాం చేస్తూ ఉండగా ఒకనాడు ఒక బ్రాహ్మణ స్త్రీ తీర్థం పుచ్చుకోవడానికి వచ్చింది. స్వామివారు ఆమె ముఖం చూసి, అమ్మా, నీవు మడిగా లేవు, మైలపడినావు, ఇంటికి వెళ్ళమ్మా అని అన్నారు. స్వామి, నేను ఉతికి ఆరవేసిన మడిచీర కట్టుకొని వచ్చాను, చేత్తో మన్నీళ్లు కూడా పట్టుకువచ్చాను అని అన్నది ఆ భక్తురాలు. అయినా స్వామివారు ఆమెకు తీర్థం ఇవ్వలేదు. మరి చేసేదేమీ లేక విచారిస్తూ ఆమె ఇంటికి చేరింది. ఆమె ఇంటికి వెళ్ళేసరికి గ్రామాంతరంలో ఉన్న ఆమె పెనిమిటి హఠాత్తుగా కాలం చేసినట్టు టెలిగ్రామ్ వచ్చింది. స్వామి సర్వజ్ఞులు, సర్వాంతర్యామి, సాక్షాత్ పరమేశ్వర స్వరూపులు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురు దివ్యచరణారవిందార్పణమస్తు. స్వస్తి. వీడియో నచ్చినట్టయితే దయచేసి వీడియోను లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.